నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మనం తినే ప్రతి బియ్యం గింజ మీద వాళ్ళ పేరు రాసి ఉంటుంది అని అంటుంటారు కదా. ఇక గట్నే ఇప్పటి సంది ఫిలిప్పీన్స్ దేశపోళ్ళు తినే ప్రతి బియ్యపు గింజ మీద మన తెలంగాణ పేరు రాసి ఉంటుంది. అది ఎట్లా అంటారా? చూసిరా పోరి, మీకే పురాగా అర్థమవుతుంది.
తెలంగాణ మన దేశానికి బువ్వ గిన్నె అయితే ఇప్పుడు ఫిలిప్పైన్స్ దేశానికి బువ్వ పెట్టే గోడౌనే అవుతున్నది కదా. చైనా పక్క పొంటి ఉండే ఆ దేశానికి 8 లక్షల టన్నుల బియ్యం పంపిస్తున్నది మన తెలంగాణ సర్కారు. అందులో తొలిసూరి 12,500 టన్నుల బియ్యాన్ని ఓడల లోడేసి పంపిస్తున్నారు. తొలిసూరి ఓడను రిబ్బన్గా తిరిచి పంపేటందుకు కాకినాడ ఓడరేవుకు వేయిండు రేషన్ కార్డుల శాఖ మంత్రి ఉత్తమ్ సారు. 1010 అనే రకం బియ్యం అట ఇవి. మన తాన ఎక్కువ ఇవే పండిస్తుంటారు కదా. ఇక ఈడనేమో దొడ్డు బియ్యం తినేటోళ్ళు తక్కువైపోయా. ఇక మన తాన బియ్యం ఎక్కువైపోయి వట్టిగా ముక్కిపోవట్టే. అవసరం ఉన్న బయట దేశాలకు అమ్ముకుంటే ఇంత పైకం వచ్చే వాళ్ళ ఆకలి తీర్చినట్టాయా అని పెద్ద ఇగురం చేసి ఈ బియ్యం పంపిస్తున్నారట. అన్నట్టు బయట దేశాలకేమో దొడ్డు బియ్యం పంపిస్తున్నారు, మన తానేమో ఇయాటి సంధి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ సన్న బియ్యం పోస్తేందుకు సర్కారు వాళ్ళు ఇకమత్ చేసిర్రు. ఇక ఫిలిప్పైన్స్ వాళ్ళు కూడా మన తెలంగాణ బియ్యమే తినబోతున్నారు అన్నట్టు ఇప్పటి సంధి.
మున్సిపల్ ఆఫీసర్లు కొంతమంది క్రెడిట్ కార్డుల అప్పులు కట్టకపోతే ఇంటికొచ్చి లొల్లి చేసే రికవరీ ఏజెంట్లను మించుతున్నారు పోర్రి. పెండింగ్లున్న ఆస్తి పన్నులు వసూలు చేసేటందుకు సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగిస్తుర్రు. కాలు చేతులు కట్టేసి కత్తి మెడ మీద పెట్టి పన్ను కడతావా లేదా అని అడిగేది ఒక్కటే తక్కువ ఉంది. ఆస్తి పన్ను కట్టకుండా పబ్లిక్ మొండి చేస్తే మొండి చేస్తున్నోళ్ళ పాలిట జగమొండి లెక్కనే ఉన్నారు వీళ్ళైతే.
ఆస్తి పన్నులు వసూలు చేస్తేందుకు అపసోపాలు పడుతున్నారు కదా మున్సిపాలిటీ వాళ్ళు. మొండి బాకీలు వసూలు చేస్తేందుకు మొండి పద్ధతులే ఫాలో అవుతున్నట్టున్నారు. 10 రూపాయలు కట్టించుకునేందుకు 2 రూపాయలు ఖర్చు అయినా మంచిదే అన్నట్టు చేస్తున్నారు. ఈడ చూడురి, ఒక బట్టల దుకాణం ముంగట ప్రోక్లైన్ తోటి పెద్ద పొక్క తోడుతున్నారు కదా. ఏదో పైప్ లైన్ కోసం తాగుతున్నారు అనుకునేరు కాదు, ఈ దుకాణం ఉన్న జాగా ఓనరు ఆస్తి పన్ను కట్టలేదట. పన్ను కడతలేడని ఇట్లా ప్రోక్లైనర్ తోటి వచ్చి దుకాణం ముంగట పెద్ద పొక్క తోడి పెట్టిర్రు, షాపులకు ఎవ్వరు పోకుండా. అడిపంది చేని మేసిపోతే మేక చెవులోడి పెట్టినట్టు దుకాణాన్ని కిరాయికి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టకపోతే అందులో షాప్ పెట్టుకునైనా దంద ఖరాబు చేసుడు ఎట్లా ఉప్పు అవుతుందో మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. హైదరాబాద్ చందానగర్ గంగారం సర్వీస్ రోడ్డులున్న బట్టల షాప్ ఇది. కిరాయి తీసుకొని నడిపిస్తున్నాడట. అయితే ఈ బిల్డింగ్ ఓనర్ ఏమో కిరాయి బరాబర్ తీసుకుంటున్నాడు కానీ మున్సిపాలిటీకి ఆస్తి పన్ను కట్టలేదట.
వాళ్ళు నోటీసులు ఇచ్చిరట. కానీ ఓనర్ ఏమో సీమ గుట్టినట్టు అన్న రెస్పాండ్ కాలేదట. మీ తాన పన్ను ఎట్లా వసూలు చేయాలో మాకు ఎరక అన్నట్టు ప్రోక్లైన్ పట్టుకొచ్చి బట్టల దుకాణం ముంగట ఇట్లా పొక్కదోడిరు. అరే ఓనర్ అయిన పన్ను కట్టకుంటే కిరాయోని నేనేం చేస్తా, నా దంద లాస్ అవుతుంది మీరు ఇట్లా చేస్తే, దయచేసి ఈడ పొక్కదోడకురని మస్తు బతిలాడిండు. అయినా ఆఫీసర్లు కరగలేదు. నీకు కిరాయి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టినాకనే ఈ గుంత ఊడుస్తాం, ఆదివారం దాకా అట్లనే ఉంటుందని చెప్పిర్రు. ఓనర్కి ముచ్చట చెప్పంగానే ఆయన పోయి ఆస్తి పన్ను కట్టిండట. ఇక ఆయన పన్ను కట్టంగానే షాపుల పనిచేసే పిల్లగాళ్ళతోటి కలిసి బట్టల షాప్ అయిననే పాపం దుకాణం ముంగట గుంతను ఊడ్చుకున్నాడు. మరి పన్ను కట్టకుంటే దుకాణాల ముంగట ఇట్లా గుంతలు తవ్వాలని ఏ మున్సిపల్ యాక్ట్ చెప్తున్నదో చందానగర్ మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. ఇటువంటి మంచి పనులతోటి పబ్లిక్లో సర్కారుకు గొప్ప పేరు తెచ్చేదాకా ఊకునేటట్టు లేరు కదా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
పానం బాగలేని పేషెంట్లకు ధైర్యమే సగం మందు అంటారు. ధైర్యంగా ఉండగలిగితే సగం రోగం తక్కువైనట్టేనట. మనిషిని రోగం కంటే ఎక్కువ భయమే చంపేస్తుంది. ఈ సంగతి మర్చిపోయి కరోనా వచ్చిందని భయంతో చాలా మంది కాలం చేసిర్రు అప్పట్లా. ఇంతకీ ధైర్యం ముచ్చట గిప్పుడెందుకు చెప్తున్నా అంటే, ఏపీ హోంమంత్రి అనిత మేడం ఒక పేషెంట్కు వీడియో కాల్ చేసి ఎట్లా ధైర్యం ఇస్తుందో చెప్పేటందుకు అన్నట్టు. ఇక చూసిరా పోరి ముచ్చటేందో.
ఈవిడే మా అక్క అండి.
బాధపడకూడదు.
మొత్తం అంతా ఆవిడే చూసుకుంటారు నాకు.
అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ నమస్కారం తల్లి, ఎలా ఉన్నారు మీరు?
హోంమంత్రి అనిత మేడం తోటి వీడియో కాల్ మాట్లాడుతుంది చూడు. ఈమె పేరు లతశ్రీనట. ఉండేది శ్రీకాకుళంలా. కొన్ని వద్దుల సంధి పాపం క్యాన్సర్ బీమారితో బాధపడుతుందట. అయితే అనిత మేడం అంటే లతశ్రీకి చాలా అభిమానమట. సభలు సమావేశాలల్లా హోంమంత్రి అనిత మేడం స్పీచులని మాట్లాడిన తీరు చూసి ఇన్స్పైర్ అయ్యి లైఫ్లో ఒక్క పారన్న మేడంను దగ్గరికి వెళ్ళి చూడాలని బుద్ధి పుడితే ఇక అదే ముచ్చట ఈమె ఇంటాయన ఆనంద్కు చెప్పిందట. ఇక ఆనందం నుండి ఎరుకున్నోళ్ళతోటి ముచ్చట మేడం దాకా చేరేస్తే అయ్యో అట్లనా అని వెంటనే ఫోన్ తీసి వీడియో కాల్ చేసి ఆ ఇంట్లోన్నోళ్ళందరినీ ప్రేమతోటి పేరు పేరున పలకరించి లతశ్రీకి ధైర్యం నింపింది.
మీకు దేవుడి ధైర్యం మించిన మెడిసిన్ ఏదీ లేదు. మీరు బాధపడకండి, అస్సలు అస్సలు ఏడవకూడదు. రేపు పొద్దున్న నేను మీ దగ్గరకు వచ్చి కనిపించినా కూడా మీరు నా దగ్గర ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. అలాగేనా?
అదే మీరు వచ్చి కనిపిస్తే నాకు ఇంకా ఇంకెక్కువగా నాకు హ్యాపీనెస్ ఉంటదని చెప్పి.
తప్పకుండా తప్పకుండా వస్తానమ్మా. కొంచెం టైం సెట్ చేసుకొని మీ గురించి పర్టికులర్గా నేను శ్రీకాకుళం వస్తాను.
ఇక నీకెప్పుడు మాట్లాడాలని బుద్ధి పుట్టినా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయమని నెంబర్ ఇచ్చింది. స్వయంగా హోంమంత్రి మేడమే మాట్లాడి ధైర్యం చెప్పే వరకు కొండంత బలం వచ్చినట్టయి సంబరపడ్డరు ఇంటి లాదులంతా.
మీకు ఎప్పుడైనా మాట్లాడాలి అనిపిస్తే కనుక డెఫినెట్గా వీడియో కాల్ చేయండి, నేను మాట్లాడతాను.
కొందరికి బండి మస్తుగా నడిపియాలని కాయుష్ ఉంటుంది, ఇంకొందరికి కార్ను స్పోర్ట్స్ కార్ లెక్క నడిపియాలని కాయుష్ ఉంటుంది, ఇంకొంతమందికి విమానం నడిపియాలని ఉంటుంది. ఇక ముందున్న రెండు కోరికలను నెరవేర్చుకొని ముచ్చటగా మూడో డ్రీమును కూడా నెరవేర్చుకుండు ధర్మవరం దార్కార్ కేతిరెడ్డి అన్న.
అమ్మో, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డన్న మాజీ అయినాక టైంను మస్తుగా వాడుకుంటున్నాడు కదా. అన్నకు లగ్జరీ కార్లు నడుపుడంటే ఎంత కాయసో ఎరుకున్న ముచ్చట నేనే. భూమి మీద నడిచే కార్ల మురిపెం తీరింది. ఇక ఇప్పుడు ఏకంగా గాలి మోటార్ నడిపే కాయసు తీర్చుకున్నాడు అన్న.
గాలి మోటార్ నడుపుడంటే దోస్తుగాని బండిని అరే నాకు ఒకసారి ఏ వారం నేను నడిపిస్తా అన్నట్టు ఉండదు. దానికోసం పైలట్ కోర్సు చేయాలి, అప్పుడే విమానం నడిపించే డ్రైవర్ అవుతారు అన్నట్టు. అన్న విమానం డ్రైవర్ కోర్సు గదే లేవో పైలట్ కోర్సు ఖతం చేసిండట. ఇక ఒక్కడే సిటీ మీదకెళ్ళి సింగిల్ ఇంజన్ ట్రైనింగ్ విమానం నడుపుకుంటా పోయిండు. ఇట్లా హైటెక్ సిటీకి వెళ్ళి పోయి అట్లట్లా మొగుల మీద ఓ రౌండ్ కొట్టి వచ్చిండు అన్న. మీదికెళ్ళి చూస్తుంటే పట్నం ఏమన్నా ఉన్నదా అని మస్తుగా మురిసిండు. ఇంకెందుగా విమానం నడిపొచ్చిన ఫస్ట్ పైలట్ పంకపార్టీలో అన్ననే ఉన్నాడు. పంకపార్టీ అధికారంలోకి వచ్చినాక పైలట్ అనుభవంతో అనంతపురం, ధర్మవరం, ధర్మవరం, తాడిపత్రి, కడప, పొద్దుటూరు, పొద్దుటూరు, రాయచోటి, రాజమండ్రి, రాజోలు, భీమవరం, ఏలూరు నడుమ షటిల్ బస్సులు నడిపినట్టు గాలి మోటార్లు నడిపియాలన్న. ఏమైనా కూడా విమానం డ్రైవర్ పైలట్ అయినందుకు కంగ్రాట్స్ అన్నా, దావత్ లేదా మరి అని అడుగుతుండొచ్చిగా దగ్గరోళ్ళు.
అంగారకుని మీద దుమ్మును కిందికి పట్టుకొస్తున్న ఈ రోజుల్లా పాతాళ లోకంలో బేతాళుడు ఉన్నారని నమ్ముతున్న జనం కూడా ఉన్నారు. ఆంధ్రాలో ఉన్న ప్రకాశం జిల్లాల భక్తి మూఢభక్తిగా మారితే దాని సైడ్ ఎఫెక్ట్ ఎట్లుంటుందో చూయించే ముచ్చట ఒకటైంది. చూసొద్దుమా మరి?
కన్ను పోయేటంత కాటుక పెట్టద్దు, ప్రాణం తీసుకునేటంత భక్తి ఉండొద్దు. అట్లున్నదంటే అది భక్తి కాదు, దమాకు సర్కాయించింది అంటారు అందరూ. గీ సిపాయి చూడురి ప్రకాశం జిల్లా విఠలాపురంలో ఉంటాడు. ప్రపంచ శాంతి కోసం నాకు నేను సజీవ సమాధి చేసుకుంటా అని పొలంలో 6 అడుగుల గొయ్యి తవ్వుకొని దాని మీదికెళ్ళి ఓ రేకు వరిసి కొడుకుతోటి ఇట్లా మట్టి కప్పించుకున్నాడు. ఈ సంగతంతా ఊరంతా వాకి పోలీసులకు చేరింది. ఇట్లా బొందల కూసున్నాక 5 గంటలకు పోలీసులకు తెలిసింది. వాళ్ళు చెప్పనొచ్చి కోటిరెడ్డి అనే ఈ అపరభక్త గ్రేసరుణ్ణి బయటకు తీసిరిగా. దునియకు భూదేవి అమ్మవారు ఒక్కరే దేవతట. ఆమె మీద అపరమైన భక్తితోటి 30 లక్షలు పెట్టి 30 అడుగుల లోతు తవ్వి పొలంలోనే గుడి కట్టిండట. ఇక విగ్రహానికి నిత్య పూజలు చేస్తున్నాడట. మరి ఈయన దృష్టిలో ప్రపంచ శాంతి అంటే ఏందో గాని ఈయన సజీవంగా సమాధి అయిపోతే ప్రపంచ శాంతి ఎసొంటి వాంతులు చేసుకోకుండా సెట్ అవుతుందని పని చేస్తున్నా అంటున్నాడు. ఆయన పేరు భూదేవి పుత్రుడట, కోటిరెడ్డి కూడా కాదట. భూమి మీద అమ్మవారి అంశగా అవతరించిండట. ఆయన మాటలు చూస్తుంటేనే అర్థమైతలేదా? చక్కగా తీసుకపోయి ఏదైనా మెంటల్ దవాఖానలో జాయిన్ చేయక పోలీసు వాళ్ళు ఇంకేందో చూస్తున్నారని ఊరోళ్ళే మండిపడుతున్నారు. ఈయనకు ఎన్నడు సందో భక్తి ముదిరి పిచ్చిగా మారిందని తెలుసు కానీ గిట్లా చేస్తాడు అనుకోలే అంటున్నారు ఊరోళ్ళు. ప్రాణం ఉండంగానే ప్రపంచ శాంతి కోసం తమరు చేసింది ఏమి లేదు, ప్రాణం పోయినాక ప్రపంచ శాంతిని బొందలగడ్డలకెళ్ళి బయటకు తెస్తాడట ఈ సిపాయి. అన్ని కాలు తప్పిన మాటలు అని అనుకుంటున్నారు ఊరోళ్ళు.
బూందీ లడ్డు, బేసన్ లడ్డు, బియ్యం లడ్డు, రవ్వ లడ్డు, నువ్వుల లడ్డు, మోతిచూర్ లడ్డు, మకాన లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, పాలాల లడ్డు. అబ్బా, లడ్డూలల్లా గిన్ని తీర్ల లడ్డూలుంటాయని చాలా మందికి తెలిసే ఉండొచ్చు. కానీ పూలతోటి చేసే ఇప్ప పూల లడ్డు తెలుసానోళ్ళ చాలా మందికి తెలియకుండా ఉండొచ్చు. కానీ మీకు తెలుసో తెలియదో కానీ మన మోదీ సార్కు బాగా తెలుసు ఆదిలాబాద్ వాళ్ళ స్పెషల్ ఇప్ప పూల లడ్డు అంటే సార్కు మస్తు పాయిరమట.
మరి ఢిల్లీలుండే మోడీ సార్కు తెలిసిన ఆ ఇప్పపూల లడ్డూ గురించి మనం తెలుసుకోకుంటే ఎట్లనోల్లా పోయేద్దాం పార్రి.
చూస్తుంటే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయిలే. కొరికి తింటిరా అంటే నోట్ల నీళ్ళ ఊట ఆగనంటే ఆగదసలు. మరి అట్లుంటదట ఇప్పపూల లడ్డు టేస్ట్. రుచికి రుచి, బలానికి బలమట. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో ఉన్న ఈ భీంబాయి సహకార సంఘం లేడీస్ తయారు చేసే లడ్డూలు ఇవి. మొన్న ఉగాది నాడైన మన్ కీ బాత్ ప్రోగ్రాంలా స్వయంగా మోడీ సారే మెచ్చుకుండు ఈ లడ్డూలు తయారు చేసే మహిళా సహకార సంఘ వాళ్ళందరినీ.
चंद्रयान की सफलता हो, फिर एक ही बार में मिशन। इसरो की सफलताओं का दायरा काफी बड़ा। 460 सैटेलाइट्स लॉन्च की गई।
మరి అంతగానం ఏముంటది ఈ లడ్డూలా అని అంటే, ఆదిలాబాద్ అడవిలో దొరికే ఇప్పపూలతోటి తయారయ్యే ఈ లడ్డూలు తింటే మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు తక్కువై కండలు ఇనుపగుండ్లోలే గట్టిగా తయారైతాయట. ఇక పెయిల నెత్తురు తక్కువ ఉన్నోళ్ళు తిన్నారంటే కావలసినంత నెత్తురు ఉరుకులాడుతుందట పెయిల. ఈ ముచ్చట వీళ్ళాలు చెప్పింది కాదు, స్వయంగా ఇక్రిషాట్ న్యూట్రిషనిస్టులు పరిశోధించి చెప్పిన ముచ్చటనట. అప్పట్లో 5 ఏళ్ల కిందట 2020లో దేశంలో ఫస్ట్ టైం ఇప్పపూల లడ్డు తయారీ కేంద్రాన్ని పెట్టి ఆదిలాబాదు, ఆసిఫాబాద్ జిల్లాలలో ఎనీమియా అదే రక్తహీనతతోటి బాధపడుతున్న 2650 మంది కడుపుతోటున్న ఆడోళ్లకు ఈ ఇప్పపూల లడ్డూలు తినబెట్టిరట. కథం గోళీలు, సూది మందులు ఏవి చేయలేని పని ఈ లడ్డూలు చేసినాయట. అందరికి కావాల్సినంత రక్తం పెరిగిందట పెయిల. ఈ అట్లనే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఆశ్రమ బడులలో చదువుతున్న గిరిజన ఆడిపిల్లలందరికీ ఈ లడ్డూలే తినబెడుతున్నారట. ఇక వాళ్ళకు కూడా పానం మంచిగుంటుందట. ఈ ముచ్చట్లన్నీ మన్ కీ బాత్లో మన మోడీ సార్ చెప్పుకుంటా మస్తు తారీఫ్ చేసిండు. అసలైతే అంతకుముందు ఇప్పపూలతోటి సారా తయారు చేద్దురట. గట్ట తయారైన సారాకు అలవాటై మొగోళ్ళంతా పానం ఖరాబ్ చేసుకునేటోళ్ళట. ఇక కానీ ఎప్పుడైతే ఈ ఇప్పపూల లడ్డూలు చేసుడు మొదలుపెట్టిర్రో అటు మొగోళ్లకు సారా బంద్ అయింది, ఆడోళ్లకు సంపాదన పెరిగి పానం బాగుపడుతుంది. అన్నట్టు ఇప్పపూల లడ్డూలంటే ఒట్టిగా పూలతోటే చేయరు లో. నువ్వులు, పల్లీలు, బెల్లం, కాజు, కిస్మిసు, ఇలాచీలు, మిరియాల పొడి గిట్లా అన్నీ కలిపి కమ్మకమ్మగా శానా తీరు ఎరైటీలే తయారు చేస్తున్నారు. ఇక ఇప్పపూల లడ్డూల టేస్టును పరిచయం చేసిన ఆదివాసీ ఆడోళ్లకు అవార్డుల మీద అవార్డులు వచ్చినాయి ఇప్పటికే. ఇక ఇప్పుడు స్వయంగా మోడీ సారే మెచ్చుకుండంటే ఇంకేం కావాలి మరి. చూసిరు కదా, అటుకే మీరు కానీ మీ వాళ్ళు కానీ మీకు ఎరుకున్న వాళ్ళు కానీ ఎవరన్నా పోతే ఇప్పపూల లడ్డూలు తెచ్చుకోర్రి, తెప్పించుకోర్రి, టేస్ట్ చూడుర్రిగా. ఇక ఇంత చెప్పినాక ఊకుంటారా ఇక.
పాములు పురాగా పుట్టలల్లుండు, బండ సొరకెళ్ళల్లుండు బంద్ చేసినట్టే అనిపిస్తుంది కొన్ని ముచ్చట్లు వింటుంటే. అవి కూడా హాయిగా మెత్తటి జాగుండే తావులు ఎంకులాడుకుంటొచ్చి ఆన్నే మకాం పెడుతున్నాయి. హాస్టల్లో ఉండేటోళ్ళ లెక్కచ్చి బడి బ్యాగులలోనే తిష్టేస్తున్నాయి గిట్లా.
నసీం అంటే వీలేదే పోరి. బడి బ్యాగుల నాగుంబాము జొరిన జప్పన ఎరగబట్టి బచాయించిపోయిర్రు. హైదరాబాద్ కీసర దగ్గర ఉండే గివిళ్ళ పిల్లగాడు బడి బ్యాగును కిటికీకి తలిగించి పెట్టిండట. అయితే ఇంటి చుట్టూ బాగా చిత్తడే ఉన్నది. మరి ఏడంగా వచ్చిందో గాని పాము అయితే కిటికీలకెళ్ళి పాక్కుంటా పోయి ఆ బడి బ్యాగుల బజ్జున్నదట. పొద్దుగాల లేచి ఇల్లాకిలు ఊడుద్దామని చెప్పి అక్క చూస్తే నల్లిప్పినట్టే అని సౌండ్ వస్తుందట. అగో ఏంద్రో సోడా బండి గ్యాస్ కొట్టినట్టే బుస్సు బుస్సు అని సౌండ్ వస్తుంది, ఏడికెళ్ళిరో అని సప్పుడు ఇనుకుంటా పోయి చూసిందట. పిలగాని బడి బ్యాగులో మంచిగా మలుసుకొని వన్న నాగుంపాము కనిపించిందట. ఈ బాంచనే పాము పాము అని భయపడి వాళ్ళ ఇంటి ఆయనకు చెప్పిందట. ఇక ఆయన పెద్ద కట్టె అందుకొని ఉరుకొచ్చి బ్యాగులో జొరిన పామును కొట్టి ప్రాణం తీసిండు.
పొద్దున మా పాప కనిపించిందంట. ఇట్లకెళ్ళి మళ్ళీ కిటికీలకెళ్ళి ఇక బ్యాగ్లో జొర్రింది. ఇక మా బాబు అట్లనే స్కూల్కి వేసుకొని పోతుండే ఇక.
ఇక ఆ టైంలో పాముల పట్టేటాయనకు చెప్తే అయిపోవు కానీ భయంతో ఆ ఆలోచన రాలేదట పాపం వీళ్ళకు. కానక పోయి బ్యాగులో చేయి పెడితే ఎంత డేంజర్ అవు ఏం కథ. అగో ఇంటి చుట్టంతా కూడా చిత్తడే కనబడబట్టే జర సాపుంచుకోవాలి మీరైనా కూడా, లేకుంటే ఇట్లా పాములకు తేలకు ఆవాసమైనట్టు అయిపోతుంది. ఇంటికి శీధ్రాలుంటే మూసుకోవాలి, కిటికీలకు దోమల జాల అసొంటిది పెట్టుకోవాలని చెప్పుకుంటా వేరట. బ్యాగులో పాము జొర్రిందని తెలవంగానే చూస్తందుకు పోయిన చుట్టుముట్టోళ్ళు.
భూముల ఇలువ పెరగాలంటే రియల్టర్లు ఏం చేస్తారు? అలా ముద్దుగా రంగురంగుల డిజైన్ల బ్రోచర్లు కొట్టిస్తారు, వెంచర్లల్లా నున్నటి రోడ్లు వేపిస్తారు, కరెంటు లైన్లు గుంజిపిస్తారు, వాటర్ ట్యాంకులు కట్టిస్తారు. ఏ గంధం షెట్లో చందనం షెట్లో పెట్టించి ఆ రండమ్మా రండి, రండి బాబు రండి అని ప్రచారం చేస్తారు. ఇది మన తాన రియల్టర్ల పద్ధతి. కానీ బీహార్ రియల్టర్లది గట్లుండదు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వాళ్ళ ప్లానింగ్. ఇక చూడుర్రి, ఏకంగా పెద్ద బ్రిడ్జే కట్టించిరట జనాలను నమ్మించేటందుకు.
బీహార్లో బ్రిడ్జుల ముచ్చటంటే కూలిపోయే బ్రిడ్జులు ఎప్పుడు కూలిపోతాయో తెలియని బ్రిడ్జుల ముచ్చట్లే తెలుసు ఇప్పటిదాకా. కానీ ఇగో కట్టి 4 ఏళ్ళు కావస్తున్నా చెక్కు చెదరకుండా గట్టిగా ఎట్లా నిలబడ్డదో చూడు ఈ బ్రిడ్జు. బీహార్ పూర్నియా సిటీ అవతల అక్కడి రియల్ ఎస్టేట్ బేరగాళ్ళంతా కలిసి కరికోసి అనే నది మీద కట్టించిన బ్రిడ్జ్ అట ఇది. ఇక్కడ ఏదో పెద్ద గవర్నమెంట్ ప్రాజెక్టు రాబోతుందని జనాలను నమ్మిస్తందుకు అక్కడి రియల్టర్లంతా సిండికేట్ అయి అక్కెర లేకున్నా ఈ బ్రిడ్జి కట్టించిరట. ఇక చూసి సర్కారోళ్ళు ఏదో పెద్ద డెవలప్మెంట్ చేస్తట్టే ఉన్నారని నమ్మి ఈ బ్రిడ్జి చుట్టుముట్టు కొనిపెట్టిన భూముల రేట్లకు రెక్కలు రావాలని ఇట్లా డిసైడ్ చేసిర్రట. అయితే పర్మిషన్ లేకుండా బ్రిడ్జి కట్టిరని కూలగొడుతందుకు జేసీబీలు పట్టుకొని పోలీసులను ఎంటేసుకుని వచ్చిర్రు. బ్రిడ్జి కట్టి 4 ఏళ్ళైనాక నిమ్మలంగా నిద్రలేసిన అధికారులు. ఇక అసలు ముచ్చట తెలియని పబ్లిక్ ఏమో అవ్వా పెట్టాదు పెట్టదు అడక తినానియదన్నట్టు కట్టిన బ్రిడ్జిని ఎందుకు కూలగొడతారు మీరు అని అడ్డం తిరుగుతున్నారు ఇట్లా. ఇక అటు ఇటు 60 ఫీట్ల పొడుగు 10 ఫీట్ల అడ్డం కట్టి ఆపిరు బ్రిడ్జిని. ఇక ఇప్పుడు అసలు ముచ్చట బయటపడుతోని బ్రిడ్జి కూలగొట్టిచ్చుడా ఉండనిచ్చుడా అన్న ముచ్చట అధికారులకే అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట. అయినా సర్కారు కట్టించే బ్రిడ్జిలంటే ఈ పాటికే కూలిపోవాలి, కానీ కట్టి 4 ఏళ్ళైనా కూలిపోతలేదంటే ఇది గవర్నమెంట్ ప్రాజెక్టే కాదన్న సంగతి జనాలకు అర్థం కాకపోవడే గమ్మతంటే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండరు TV9.